ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Gundreddy-Vlogs నుంచి ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే ఎండి చేప పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, ఎండి చేపలు, చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. మనం బౌల్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుందాము. ఈ ఎండి చేపలు అనేది హాట్ వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే దీనిలో ఉన్న మట్టి అదంతా పోదు. అందుకని మనం హాట్ వాటర్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి, బాగా రుద్దుకొని చేసుకున్నాం కాబట్టి శుభ్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ముక్కలు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది కదా, మనం అనేది ముక్కలు అనేది వేసుకుందాము. ఈ ముక్కలు అనేది ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్, ఆయిల్లో వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేగినాయి కదా, మనం ఈ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అనేది వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఉప్పు, ఒకసారి తిప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, మనం ఇది దీన్ని కొద్దిగా చేసుకుందాం, పిసుకుందాము మెత్తగా. ఇందాక మనం చింతపండు పిండుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది చూడండి పులుసు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఒకసారి కర్రీ చూద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కలుపుదాం మనం. ఇంకా కొద్దిగా దగ్గరికి పడాలా. దగ్గరికి పడిన తర్వాత మనం కొద్దిగా కారం వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకుందాము కొద్దిగా. చూడండి, కలుపుకుందాం మనం. ఈ కారం అనేది ముక్కలకి, ఈ ఆనియన్స్కి అన్నిటికీ పట్టేటట్టుగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకున్నాం ఫ్రెండ్స్. బాగా పట్టింది కదా ముక్కలకి కారం అది అనేది. మనం చింతపండు పులుసు పోసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉడుకుతుంది కదా, కొద్దిగా ఉప్పు చాలేదు, మనం ఉప్పు వేసుకున్నాం. చింతపండు కదా, కొద్దిగా ఉప్పు ఎక్కువ పడిద్ది, పులుపు లాగేసిద్ది ఉప్పు అనేది. మూత పెట్టుకుందాము.
ఈ పులుసు అనేది బాగా దగ్గర పడాలి ఫ్రెండ్స్, అందుకని మూత పెట్టుకున్నాం సిమ్లో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, బాగా దగ్గరగా పడింది కదా, అయిపోయింది మన కర్రీ. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది, ఎండి చేపల పులుసు. ఈ ఎండి చేపల పులుసు మీకు నచ్చితే like, subscribe, bell. Thank you friends.